కూటమి ప్రభుత్వ పాలనలో ప్రధానంగా సంక్షేమం అమలు చేసే విషయంలో పూర్తిగా ఫెయిల్ అవుతుందా ప్రస్తుత ప్రభుత్వం? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు రేజ్ చేసిన పాయింట్ నిన్న దాదాపు పదమూడు నెలల్లోనే ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు అప్పు చేసేశారు. అదంతా ఏం చేశారు? ఒక పక్క సంక్షేమ పథకాలు కూడా పూర్తిగా అమలు చేయలేదు అనేది. ఇందులో కీలకమైన అంశం ఏంటంటే సూపర్ సిక్స్ హామీల అమలు, అలాగే వాటి వెనకాల దాదాపు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఒక నూట నలభై మూడు పథకాల దాకా ఉన్నాయి. వాటిలో ఏది అమలు చేశారు అంటే ముందు వీటికే దిక్కులేదు, వాటి పరిస్థితి ఏంటి అనేది. ఇప్పుడు చాలా మంది చాలా రంగాలు రోడ్డున పడుతున్నాయి, చాలా మంది రోడ్డు ఎక్కే పరిస్థితి. ప్రధానంగా విద్యార్థుల భవిష్యత్తు కూడా అగమ్య గోచరంగా మారిపోయింది. దానికి కారణం ఆ జగన్మోహన్ రెడ్డి హయాంలో అమలు చేసిన విద్యా దీవెన, విద్యా వసతి దీవెన లాంటి పథకాలు ఆచూకీ గల్లంతైనవి, అడ్రస్సే లేవు. అవి ఇస్తారో లేదో తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఎలా ఇస్తారో తెలియదు, అసలు ఎవరో కూడా తెలియదు. ఆ అయోమయ పరిస్థితిలో కూడా విద్యార్థులు ఉన్నారు. ఓవరాల్ గా వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఆ రెండో ఏడాది పాలన అయితే కంటిన్యూ అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లెక్క ఒకటి ఒకటి పాయింట్ ఐదు ఏడు ఐదు లక్షల కోట్లు అప్పు చేసేశారు పదమూడు నెలలకే అని. కానీ సంక్షేమ పథకాల అమలు విషయంలో చూస్తే ఆ ముందు రైతుల గురించి మాట్లాడుకుంటే సార్, వాస్తవానికి ఇప్పటికి మీకే తెలుసు, రెండు మూడు డేట్లు పెట్టారు. ఎప్పుడు జూన్ ఇరవైన అన్నారు, స్వయంగా అచ్చెన్నాయుడు గారే ప్రకటించారు. అలాగే ఈ నెల కూడా మొన్న పదిహేనో తేదీ, అంతకుముందు కూడా పన్నెండో ఒక డేట్ పెట్టి చెప్పినట్టున్నారు, తర్వాత పన్నెండు కాదు సారీ ఏడు అనుకుంటా డేట్ చెప్పారు, తర్వాత పదిహేనో తేదీ ఒకటి చెప్పారు. ఆ పదిహేను కూడా అయిపోయింది. ఇవాళ మనం ఈ డిబేట్ చేసే టైం ఈ రోజు పదిహేడో తేదీ. ఇప్పుడు వరకు ఆచూకీ లేదు. ఏమన్నా అంటే పిఎం కిసాన్ డబ్బులు ఇచ్చినప్పుడు ఇస్తాము అని, కరెక్టే. మరి ఈ లోపల పంటలు వేయాలనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, రైతుకు ఆ భరోసా ఏంటి, ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి అనేది. అసలు నిన్న కొంతమంది అర్జీలు పెట్టుకున్నారంట కలెక్టర్ ఆఫీసులకు వచ్చి, అసలు మీరు ఇస్తారో ఎవరో చెప్పేయండి, పోనీ ఎవరంటే చెప్పండి, మీరు వేరే ఆల్టర్నేట్ చేసుకుంటామని. ఎందు ఎందుకు రైతుల విషయంలో ఈ పరిస్థితి?
ఇక్కడ దాన్ని ఏమంటారంటే రెండు కాన్సెప్ట్లు. ఒకటి హ్యూమన్ టచ్, రెండవది రెస్పాన్సిబిలిటీ. ఇది ప్రభుత్వం ఫీల్ అవ్వాలి. హ్యూమన్ టచ్ అంటే మానవత్వం. అక్కడ మనకి అరే ఎప్పుడు అవసరమో అప్పుడు మనం డబ్బులు ఇవ్వాలి. ఆ రైతుకి ఈ టైంలో దుక్కి దున్నుకోవడానికో లేకపోతే గనక ఆ కూలీలు పెట్టుకోవడానికో వాటికి డబ్బులు అవసరం, విత్తనాలు వేసుకోవడానికి వాటికి. ఎందుకని ఇప్పుడు వర్షాలు పడే టైం, దీని కాన్సెప్ట్లో చేతికి డబ్బులు ఇవ్వాలి.
ఎస్, ఇప్పుడు ఇప్పుడు మొలకలే విత్తనాలు వేస్తేనే మొలకలు వచ్చి వస్తాయి, తర్వాత ఎప్పుడో వేసుకుంటే రావు సార్ పంటలు అవి.
అది అది అయితే ఇక్కడ ప్రభుత్వపు ఆలోచన ఒకటి అయ్యి ఉండొచ్చును. చేతిలో డబ్బులు లేవు నెంబర్ వన్. రెండోది రాష్ట్రం అంతా కరువే ఉంది, ఎండిపోయి ఉంది.
ఇంకా జూన్లో పడాల్సిన వర్షాలు పడలా, జూలైలోనూ వర్షాలు లేవు,
హ్మ్. హ్మ్.
ఆగస్టులో వర్షాలు పడతాయి అంటున్నారు. అది కూడా గ్యారంటీ ఎంతో చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఆ కృష్ణ నుంచి వచ్చే నీళ్లు, గోదావరి నుంచి వచ్చే నీళ్లు దాని ఆధారిత కాలువల దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి అవసరం డబ్బులు, అక్కడ నాట్లేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళని గురించి మర్చిపోతుంది ప్రభుత్వం.
హ్మ్.
అక్కడ ఏం చేస్తున్నారు, శ్రీశైలం వెళ్ళి పూజ చేసి రావడం, హంద్రీనీవా దగ్గరికి వెళ్ళి పూజ చేసి రావడం, ఆల్రెడీ వస్తున్న నీళ్ళని ప్రచారం చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
అది మన ప్రయోజనం కాదు, మనం చేసింది ఏం కాదు, అది పైనుండి సహజసిద్ధంగా వస్తుంది.
హ్మ్.
హంద్రీనీవా ఎప్పుడో రాజశేఖర రెడ్డి టైంలో ప్రారంభించినాయి, ఇంకేదో రెండు మూడు పైపులు ప్రారంభిస్తున్నారట ఇవాళ.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా అవి చేసేస్తున్నాం కదా మేము.
హ్మ్.
అంటే పత్రికలు ఏం రాస్తున్నారు, చంద్రబాబు వచ్చాక ఇప్పుడు టోటల్గా ఇరవై రెండు పంపులు ఓపెన్ అవుతున్నాయి, అంతకుముందు ఏడో ఎనిమిదో అయ్యాయి jagan హయాంలో కానీ రాజశేఖర రెడ్డి హయాంలో కానీ, ఇప్పుడు ఇరవై రెండు ఓపెన్ చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది వంద రోజుల పాలనలోనే, ఇదే ఏడాది పాలనలోనే సాధ్యమైపోయింది. గత వంద రోజుల్లోనే కష్టపడ్డారు. అసలు రైతుల కోసం చంద్రబాబు ఆహారం శ్రమిస్తున్నారు. శ్రీశైలంలో నుంచి నీళ్లు వచ్చేసినాయి అంటే చంద్రబాబు గారి కృషి వలన వచ్చింది, ఇవి చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మరి అయ్యి చదివి ఆయన మానసికంగా సంతృప్తి పడుతున్నారేమో నాకు తెలియదు బేసిక్.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఒక స్టేజ్కి వచ్చాక ఈ పొగడ్తలు, ఈ చుట్టూ ఉండే ల్యాబీ చేసే ట్రాప్లో మనం పడకూడదు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఈ టైంలో విత్తనాలు ఇవ్వడం అనేటటువంటి విత్తనాలకి డబ్బులు అనేది మన చేతిలో ఉండాలి,
అవును.
రైతుకు వదిలేయాల.
హ్మ్.
ఇంకోటి మనం ఏమని చెప్పాము అప్పుడు, ఇరవై వేల రూపాయలు jagan కి మళ్ళీ మూడు ట్రిప్పులు కేంద్రం ఇచ్చిన దాంతో మనం ఇవ్వటం కాదు, ఏకదం ఇరవై వేలు వేస్తామని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును.
ఏకదమ్ అన్నారు, అది పోయా.
అన్నారు. అన్నారు. హ్మ్. హ్మ్.
కేంద్రం దాంతో సంబంధం లేకుండా అన్నారు, అది పోయా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేంద్రం ఆరు వేలు ఇస్తే పద్నాలుగు ఇస్తాం, కేంద్రం పదిస్తే పది ఇస్తామని చెప్తున్నారు.
హ్మ్.
ఇక్కడ ఎందుకు ఆగి ఉంటారు అని నేను అనుకుంటున్నానంటే, మోడీనేమో పదివేలు ఇస్తామని ప్రకటించారు, మూడు ట్రిప్పులు ఇస్తామని ప్రకటించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు ఇచ్చిన టైప్లోనే మూడు ట్రిప్పులు అన్నటువంటిది. ఇంకా అక్కడ విధి విధానాలు ఫైనల్ కాల, అది అక్కడ ఎందుకు లేట్ అవుతుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
మరి కేంద్ర మంత్రులు వాళ్ళు అక్కడ అడగాల.
అదే. అవును. హ్మ్. హ్మ్.
మేబీ ఇప్పుడు ఢిల్లీ వెళ్ళింది అందుకే అయ్యి ఉండొచ్చు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈయన లెక్క ఏంటంటే పద్నాలుగు వేలు అనుకుని పద్నాలుగు వేలు మూడు దశల్లో ఇవ్వాలంటే మొదటకు ఏడు వేలు ఇచ్చి తర్వాత మూడు మూడు వేలు అట్లాగ ఇవ్వాల, అంతే కదా.
హ్మ్.
పద్నాలుగు వేలు అంటే మూడున్నర మూడున్నర తర్వాత ఇవ్వాలి, ముందు ఒక ఏడు వేలు ఇవ్వాలి,
అవును. హ్మ్. హ్మ్.
లేదా నాలుగున్నర అట్లాగా లెక్క చూసుకుని ఇవ్వాలి, నాలుగు ఐదు వేల రూపాయలు అట్లాగ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఇద్దామంటే ఎక్కువ ఇచ్చినట్టు అయిపోతుందేమో అని ఆగుతున్నారేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేంద్రం పదివేలు ఇచ్చేస్తుంటే ఈయనకి పదివేలే కదా పడేది.
అవును. హ్మ్.
అప్పుడు మూడున్నర వేల రూపాయలు ఇస్తే సరిపోతుంది కదా. మూడు ట్రిప్పులు, మూ ఓసారి మూడున్నర, ఒకసారి మూడున్నర, ఇంకోసారి మూడు వేలు ఇస్తే సరిపోతుంది సింపుల్గా.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు లెక్క అయితే ఏడు వేలు ఏడున్నర వేలు ఇవ్వాలి.
హ్మ్.
అది అవుతుందని ఆగుతున్నారా? Number one.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఇక్కడ అంటే ఈ పథకానికి సంబంధించి ఇవ్వాలంటే అదనంగా డబ్బులు కావాలి అని చెప్పేసేసి ఏమన్నా బార్గెన్ చేస్తున్నారా కేంద్రాన్ని?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఢిల్లీకి వెళ్ళి అప్పులు అడుగుతున్నారు కదా, మళ్ళీ మాకు డబ్బులు కావాలి, ఎక్కువ లిమిట్ పెంచండి, లేకపోతే ఇంకా రకరకాలుగా అప్పులు కావాలి ఇప్పించండి అని అడుగుతున్నారు కదా, దానికోసం ఏమన్నా ఆగుతున్నారా?
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది ఏంటంటే రెస్పాన్సిబిలిటీ, బాధ్యత.
హ్మ్. హ్మ్.
ఈ సమయంలో ఇది ఇస్తే రైతుకి మేలు చేకూరుతుంది, రైతు ప్రయోజనం కోసమే మనం ఉన్నాం.
అవును. హ్మ్.
మనం ఏమంటున్నాం?
హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నాం, అంటే రాజకీయ ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఎందుకని రాజకీయ పాలన అంటే ఆ ప్రజల అవసరాలు తీరిస్తేనే ఆ ప్రజలు మనల్ని ఆదరిస్తారనే కదా చెప్తోంది.
అంతే కదా! హ్మ్.
ఆ లెక్కన ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అక్కడ?
హ్మ్. హ్మ్. ఆ! పైగా ఇప్పుడు ఖరీఫ్ సాయం అంటే ఖరీఫ్ సమయానికి చేసే సాయమా? ఖరీఫ్ సీజన్ అయిపోయాక చేసే సాయమా?
అంటే కోతలకి ఇస్తారేమో,
ఇంక అప్పుడే అప్పుడే ఎందుకు సార్ ఇంకా?
అంటే ఖరీఫ్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ లోపు ఏదో ఒక రోజు ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నారేమో వీళ్ళు.
ఆ! అలాగనే కదా సార్. ఇప్పుడు కేంద్రం ఇప్పుడు ఈ నాలుగు వేల సంగతి పక్కన పెడితే ఆరు వేలు మూడు విడతలకి ఇస్తుంది కదా సార్. కేంద్రం రెండు వేలు రెండు వేలు చొప్పున ఇస్తుంది. ఆల్రెడీ ఒక విడత అయిపోయింది, ఇచ్చేసింది. ఇప్పుడు రెండో విడత ఇచ్చే సమయంలో వీళ్ళు అనుకున్నట్టు పోనీ మూడు విడతలుగా ఇరవై వేలు ఇద్దామని అనుకున్నా, పోనీ ఆ రెండు వేలు కాకపోతే ముందు వీళ్ళు ఇద్దాం అనుకుని ఏడు వేలు వేసేయచ్చు కదా. అది కూడా పెండింగ్ పెట్టి దాన్ని దాన్ని ఇచ్చినప్పుడు ఏడు అంటే ఈ లోపల రైతు పరిస్థితి ఏంటి?
చెప్తోంది అదే, బాధ్యత మర్చిపోయింది అంటున్న ప్రభుత్వం. బాధ్యతని అంటే మేము వెయ్యాలనుకున్నప్పుడు వేస్తాం అనుకుంటుందా, లేదా వాళ్ళు డబ్బులు ఇచ్చిన రోజున చూసుకునేద్దాం అనుకుంటుందా అనేది అర్థం కావట్లేదు ఇక్కడ దీంట్లో. అయితే ఇక్కడ ఇంకో ధైర్యం కూడా ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
అంటే వీళ్ళకు ఒక మరి టీం, కార్పొరేట్ టీం ఏదైనా ఉందేమో తెలివితేటలతో కూడినట్టు.
ఉమ్,
ఇప్పుడు ఇదివరకు ఐప్యాక్ వాళ్ళని ఎట్లా మిస్లీడ్ చేసిందో వీళ్ళని కూడా అట్లా మిస్లీడ్ చేసే టీం ఏదన్నా ఉండి ఉండాలి.
ఉమ్,
ఇప్పుడు ఇన్ టైం ఇచ్చినా కూడా jagan ఐదేళ్లలో అన్నీ ఇన్ టైమే ఇచ్చాడు కదా, అయినా ఓడగొట్టారు కదా.
ఉమ్, అవును అవును. ఉమ్,
అంతే ఉంటుందండి, ఎవడు పట్టించుకోవద్దు, చివర్లో మనం చేస్తే సరిపోతుందని ఏమైనా చెప్తున్నారేమో.
ఉమ్. అంటే రై రైతుల విషయంలో jagan కన్నా మాకే ఎక్కువ తెలుసు అని చెప్పుకున్నారు. కానీ రైతులకి ఇచ్చే దాంట్లో ఆయన నాలుగేళ్ళు నాలుగేళ్ళని ఇస్తారని చెప్పి ఐదేళ్ళు ఇచ్చారు. పైగా సార్ ఇక్కడ కీలకమైన పాయింట్, నిన్న వాళ్ళ అర్జీల్లో రాసిన దాన్ని బట్టి చూస్తే ఈయన వచ్చిన తర్వాత ఆ రైతు భరోసా కేంద్రాలు ఏ పెట్టేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇప్పుడు ఉన్నాయి కానీ కొన్ని చోట్ల సరిగ్గా పనిచేయట్లేదట, కొన్ని చోట్ల అసలు పనే చేయట్లేదట. దాంతో ఎరువులు రేట్లు పెరిగిపోయినాయి, నకిలీ విత్తనాలను కట్టడి చేసేవారు దాని ద్వారా. ఇప్పుడు నకిలీ విత్తనాలు మార్కెట్లో భారీగా పెరిగిపోతున్నాయి, దానికి తోడు ఖరీఫ్ అయిపోతుంది, మాకు డబ్బులు రావట్లేదు, మా పరిస్థితి ఏంటి, ఇస్తారా ఎవరనేది వాళ్ళు అడుగుతుంది. ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే రైతు ప్రభుత్వం ఎవరిది, రైతుల మీద అవగాహన ఉన్న ప్రభుత్వం ఎవరిది? ఇప్పుడు ఎవరు ఎవరు సమాధానం చెప్పాలి రైతులకి?
అంటే ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు, ఇవాళ హరీష్ కుమార్ గుప్తా డీజీపీ గారి ఆధ్వర్యంలో విజిలెన్స్ తనిఖీలు చేసి ఓ నాలుగు వందల యాభై ఎరువుల షాపులు తనిఖీలు చేసి ఓ ముప్పై కోట్ల విలువైన తొంభై ఎనభై ఒకటో ఏమో టన్నుల విత్తనాల్ని నకిలీవని తేల్చి వాడకుండా ఆపేయించింది.
తెలిసారు కదా నకిలీవని,
చూసారా మేము ఇంత కష్టపడ్డాం నకిలీ వాటిది. అట్లాగే రైతులకు సంబంధించి అంతా మాకు తెలుసు, ఇప్పుడు గిట్టుబాటు ధరలదే ఉంది, మద్దతు ధరే. jagan యాడ్ ఇచ్చాడు, మేము డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ సమస్య ఏంటంటే ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి దశలో కాకుండా వేరే రివర్స్లో ఆలోచించడానికి మేబీ వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇచ్చే వాళ్ళన్నా అయి ఉండాలి, లేదా వాళ్ళ మంచి కోరేవాళ్ళు వాళ్ళ చుట్టూ లేరేమో. ఇప్పుడు రైతు అవసరాన్ని వాళ్ళ దృష్టికి తీసుకువెళ్లాల్సిన వాళ్ళు రైతులు సంతృప్తిగానే ఉన్నారు అని అనుకుంటున్నా ఉండాలి, చెప్తున్నా ఉండాలి. కానీ నేను అంత పిచ్చోళ్ళు అనుకోను. ఎన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, పరిపాలన అనుభవం ఉన్నోళ్ళు అట్లాంటి ఫీడ్బ్యాక్లకు పడిపోతారని నేను అనుకోను. మేబీ నేను అనుకోవడం ఏంటంటే వీళ్ళకే ఒక ఫీలింగ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ ఒకేసారి ఇచ్చేస్తే పబ్లిక్ మర్చిపోతారు. ఇప్పుడు ఫస్ట్ ఏడాది ఏది ఇవ్వాల, ఓ గ్యాస్ ఇచ్చి పదే పదే ఏం చెప్తున్నారు, మొదటి ఏడాది అన్ని అమలు చేసేసిన ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం, ఆ మ్యూజిక్ కూడా బాగుంది, ఇదివరకు దూరదర్శన్లో టైప్లో మా మాది మంచి ప్రభుత్వం అనేటటువంటి ఒక యాడ్ నడుస్తుంది. రెండవది ఇచ్చింది మన తల్లికి వందనం అందరికి ఇచ్చామన్నారు. ఇప్పుడు పడట్లేదని చాలామంది కంప్లైంట్లు పెడుతున్నారు, డబ్బులు తక్కువ పడ్డాయని, లేకపోతే పడలేదండి అని చెప్పేసి. దానికి టెక్నికల్ లోపం, అధికారుల లోపం, ప్రభుత్వం లోపం కాదు. అదే jagan ఉంటే జగనే మోసం చేశాడు.
ఏమో నిన్న ఆవిడ ఎవరికో సొంత ఇల్లే లేదంటే ఆవిడ పేరు మీద నలభై మీటర్లు ఉన్నాయట,
నలభై కరెంట్ కనెక్షన్స్ ఉన్నాయట,
నలభై కనెక్షన్స్ మరి
అట్లాగా ఉన్నాయి. వాళ్ళే చెప్తున్నారు లక్షల్లో ఉన్నాయి ఇట్లాంటివి, అది అధికారులు తప్పిదమని. అధికారులు తప్పిదం కానీ కాదు, ప్రభుత్వమే ఇక్కడ టాక్టికల్గా ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఎంత నిధి ఖర్చు పెట్టాలనుకుంటున్నారో లెక్కేసి ఆ అమౌంట్కు పోను మిగతా వాళ్ళని అనర్హులుగా చేసేస్తున్నారు.
అదే కదా,
ఆ అమౌంట్ పోను మిగతా వాళ్ళు అనర్హులు. ఈ అనర్హుల్లో ఎక్కువ మంది మేబీ యాంటీ టీడీపీ అయి ఉండాలి, లేదా ప్రో వైసీపీ అయి ఉండాలి.
అయ్యుండొచ్చు. హ్మ్.
లేదా నాన్ పొలిటికల్ అయి ఉండాలి. అంటే ఏ రాజకీయ పార్టీ పేరు చెప్పని వాళ్ళకి కూడా వీళ్ళు ఇవ్వకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
గతంలో కూడా పెన్షన్స్ అట్లాగే చేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెన్షన్లు తీసేస్తుంది ప్రో వైసీపీ వాళ్ళయ్యే కదా.
హ్మ్. అవును. హ్మ్.
సెకండ్ ఫేజ్లో నాన్ టీడీపీ కూడా తీసేస్తారు, అంటే నాన్ పొలిటికల్ కూడా తీసేస్తారు.
హ్మ్. హ్మ్.
Only pro T D P, pro Y Janasena, pro B J P వాళ్ళకు కూడా తర్వాత తగ్గిస్తారని తెలియదు. ప్రో టీడీపీకే ఆ పథకాలు అందేలా చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు దీపం పథకం డబ్బులు ఈ రోజుకి అందట్లేదు, పడట్లేదని బోల్డ్ అంత గొడవ.
అంతేనా? హ్మ్.
ఇప్పుడు అందుకు ఒప్పుకుంటూ ఎనక ఎంతకాలం ఒప్పుకుంటారు నాకు అర్థం కాల.
అది వాళ్ళు ఒప్పుకుంటున్నారు ఒక రకంగా. హ్మ్. ఇప్పుడు ఇవాళ అదే కదా! ఇప్పుడు కృష్ణా జిల్లా మొత్తం రెండు, మూడు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారంట కదండీ. ముందు మీరు డబ్బులు ఏమి ఇవ్వద్దు, ఫ్రీగా గ్యాస్ సిలిండర్ తీసేసుకోండి, మీ అకౌంట్లో డబ్బులు పడితే తర్వాత అవి పట్టుకెళ్ళి ఏజెన్సీలకు కట్టండి అని చెప్తున్నారు ఇప్పుడు. అంటే ఒప్పుకున్నట్టే కదా.
అది కూడా ఏంటి, ఒక రిజర్వ్లో పెడతారట.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆ తలనొప్పి నాకు అర్థం కాల. ఏమేమి కనెక్షన్స్ ఉన్నాయో ప్రతి ఒక్కడికి తెలుసు కదా.
అదే అలా ఆ! హ్మ్.
ఎనిమిది వందల కోట్ల రూపాయలు, ఎనిమిది వందల ముప్పై కోట్లు లెక్క కట్టావు వీళ్ళందరికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు పంపించేయి, గ్యాస్ బండ వేసేయమని చెప్పు అంతే, సింపుల్.
హ్మ్. అదే. అదే. అవును.
బండ వేసేవయ్యా అంతే, ఓ బండ ఫ్రీ వేసేయి నువ్వు అంతే.
హ్మ్. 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 అర్హులకే కదా ఫ్రీ, అందరికీ ఇవ్వరు కదా. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇంక ఇందులో డ్రామాలు?
మళ్ళీ వీళ్ళు ఎలా కడతారు? రేపొద్దున కట్టకపోతే డబ్బులు పడిన తర్వాత వీళ్ళ వీళ్ళ చుట్టూ వాళ్ళు తిరుగుతారా గ్యాస్ కంపెనీ వాళ్ళు? డబ్బులు ఏమి డబ్బులు ఏమన్నారు?
అదే కదా అనేది. అందుకనే నేను అంటోంది, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తెలియని వాళ్ళు కాదు వీళ్ళు, అదొక నాటకం.
హ్మ్. అదే కదా.
సమాజానికి ఏదో చేస్తున్నట్టు నటించడం, అక్కడ లోపాన్ని తెలిసినా పరిష్కరించకపోవడం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బస్సు, నేను అప్పటి నుంచి చెప్తానే ఉన్నా, వీళ్ళు డ్రామా ఆడతారు బా, క్లియర్గా అక్కడ అతను చెప్పింది పల్లె వెలుగే.
హ్మ్. అవును. హ్మ్.
కానీ చివరి నిమిషంలో అంటే పల్లె అదేది అశ్వత్థామ అత కుంజరహ అన్నట్టుగా పల్లె వెలుగు మీకు ఫ్రీ అని చెప్పి ఎక్కడికి తిరిగినా ఫ్రీ, అక్కలు చెల్లెళ్ళు ఎక్కడికి తిరిగినా మీరు ఫ్రీ అనేవాళ్ళు,
అవును. పల్లె వెలుగు. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పల్లె వెలుగు బస్సుల్లో అనేవాళ్ళు.
హ్మ్.
పల్లె వెలుగు బస్సు ఎక్కడ పడితే ఆడ తిరుగుతుంది, ఆ జిల్లాలో తిరుగుతుంది, మ్యాక్సిమం ఉమ్మడి జిల్లాలో తిరుగుతుంది.
అదే కదా! అంతే. హ్మ్. అంతే.
దాంతో రాష్ట్రం అంతా ఎట్ట తిరుగుతారు?
హ్మ్. రాష్ట్రం అంతా అవ్వదు.
అందులో అసలు ఏమీ తెలియ దాన్నే jagan రెచ్చగొట్టాడు. మా కడప వాళ్ళు వెళ్ళి వైజాగ్ వెళ్తానంటున్నారు, ఎప్పుడు వేస్తున్నావు బాబు అనేసి.
హ్మ్. ఆ! అవును.
రేపు అది పెట్టినా మైనస్ వాళ్ళకి.
అదే కదా! హ్మ్. ముందు కడప వరకు దాటితే చాలు ఫ్రీగా. హ్మ్.
ఇప్పుడు ఆ జిల్లాలో తిరగడానికి పెద్ద ప్రాబ్లమే కదా వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ జిల్లాలో ఏముందని తిరగడానికి, ఆ జిల్లా వాళ్ళకి తెలుసు కదా.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడో ఇప్పుడు ఆ బెంగళూరు వాళ్ళు, లేకపోతే కర్ణాటక వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఏంటి ఎక్కడికెక్కడికో పోయి వచ్చారు.
హ్మ్.
యాదగిరి గుట్ట ఫ్రీగా బస్సు వచ్చింది కదా అని పోయేవాళ్ళు బోల్డ్ అంతమంది, లేకపోతే ఫాల్స్, వాటర్ ఫాల్స్ ఇట్లాంటి చోటకి పోయి వచ్చేవాళ్ళు బోల్డ్ అంతమంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటివి నడుస్తున్నాయి. ఇక్కడ అట్ట నడిచేది కదా.
హ్మ్.
ఇంకోటి పల్లె వెలుగు బస్సు, అల్ట్రా పల్లె వెలుగు బస్సు అట, ఈ రెండే.
హ్మ్. అవును. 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 అవును.
ఇది రేపు బిగిన్ అయ్యాక అది పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా?
హ్మ్. అదే కదా! చూడాలి. హ్మ్.
రైతులది సేమ్ ప్రాబ్లం. ఏంటంటే అవసరం ఇప్పుడు వాళ్ళకి మద్దతు ధర ఇవ్వలేం, గిట్టుబాటు ధర ఇవ్వలేం, రైతు భరోసా కేంద్రాలు మూసేస్తాం,
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ప్లస్ ఇది వాళ్ళు ఎక్కడ సమస్య ఎక్కడ ఫేస్ చేస్తున్నారంటే, మనం ఇప్పుడు ప్రభుత్వం మీదన ఈ సంక్షేమ పథకాల మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
హ్మ్.
వచ్చిన దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక తల్లికి వందనం ఇవ్వగానే ప్రజలందరూ సాటిస్ఫై అయిపోయారు.
హ్మ్.
ఇవాళ కాబట్టి రేపు ఇస్తారు లేరా మిగతా పథకాలు అనేటటువంటి ఫీలింగ్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ ఇచ్చిన jagan ఎట్టాగో ఓడగొట్టినప్పుడు నిదానంగా ఇస్తే బెటరు.
హ్మ్.
కాబట్టి కొన్ని రోజులు పోయాక తల్లి ఇదేద్దాం అంటే ఒకేసారి కడుపు నిండిపోతే మనల్ని మర్చిపోతారు.
హ్మ్. హ్మ్.
jagan అట్టగా మర్చిపోయారు.
హ్మ్.
ఐదేళ్ళు వచ్చిన పథకాలు అది తమ హక్కుగా భావించడం బిగించేశారు తప్పించి అయ్యో ఎప్పుడు ఇస్తుందో, అయ్యో ప్రభుత్వం ఇస్తే సంతోషం సంతోషం అనలా వాళ్ళు.
అవును.
ఫస్ట్ ఇయర్ సంతోషపడ్డారు, రెండో ఏడాది అమ్మయ్య వేసాడు అనుకున్నారు, మూడో ఏడాది ఎవడబ్బా సొమ్ము అన్నారు, నాలుగో ఏడాది ఎవడి కోసం ఇస్తున్నాడు అన్నారు, ఐదో ఏడాది ఎంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నాడుగా అన్నారు.
హ్మ్. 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 అది. హ్మ్.
కాబట్టి నొప్పి తెలియజేసి ట్రీట్మెంట్ ఇస్తుంది ఇక్కడ తెలుగుదేశం.
హ్మ్.
అంటే నొప్పి పుట్టించి ఆయింట్మెంట్ రాస్తే కరెక్ట్, కానీ ముందుగా మందేస్తే ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. అంటే డైలీ ముద్ద పెట్టేస్తే మర్చిపోతారనేమో.
ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి ఫార్ములా ఇప్పుడు చంద్రబాబు ఫాలో అవుతున్నారు.
హ్మ్.
ఒకప్పుడు చంద్రబాబు ఫార్ములా మొన్న jagan ఫాలో అయ్యాడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఒకప్పుడు తొంభై తొమ్మిది తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యలో రాబోయే రోజుల్లో ధరలు పెరగబోతున్నాయని ముందే సమీక్షించి ధరలు పెరగకుండా చూసేవాడు చంద్రబాబు నాయుడు. పన్నెండు రూపాయలకే బియ్యం ఇవ్వాలా, ఏది పదిహేను రూపాయలు ఉన్న టైంలో పన్నెండుకే ఇవ్వాలా, బోర్డు పెట్టి అమ్మాల్సిందే, సాంబా మసూరి సోనా మసూరి బోర్డులు పెట్టి అమ్మేవాళ్ళు అప్పుడు చంద్రబాబు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కరెంటు కోతల గురించి ముందే రివ్యూ చేసేవాడు.
హ్మ్.
ఇట్లాంటివన్నీ చేసి గవర్నెన్స్ కంట్రోల్లో ఉంచేవాడు ఆయన.
హ్మ్.
కానీ రెండు వేల నాలుగులో ఓడిపోయాడు.
అవును. హ్మ్.
అందుకని ఆయన ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు, అదే రాజశేఖర రెడ్డి ఉన్నాడు, నలభై రూపాయల దాకా బియ్యం ధరలు పెరగనిచ్చాడు.
హ్మ్. హ్మ్.
పెరగనిచ్చి అప్పుడు ముప్పై రూపాయలకి అమ్మమన్నాడు, పాతిక రూపాయలకి అమ్మన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పటికి నలభై రూపాయలు చొప్పున ఒక ఐదారు నెలలు కొన్నారు జనం.
హ్మ్.
కొన్న వాళ్ళకి పాతిక రూపాయలకి వచ్చేటప్పటికి పదిహేను రూపాయలు మిగిలినట్టు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే నొప్పి తెలియనిచ్చి మందేశాడు ఆయన.
అదే గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు.
కాబట్టి అట్లాగా ఆ ఫార్ములా రాజశేఖర రెడ్డికి బెనిఫిట్ అయింది.
హ్మ్. గుర్తుండిపోవాలి. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు మొన్న, ఆనాటి చంద్రబాబు తరహాలో నేను చెప్పాను అమలు చేయాలి అన్ని అని దండం దండమని అమలు చేసుకొచ్చేసాడు.
హ్మ్. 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 హ్మ్.
వ్యవస్థలు ఏర్పాటు చేసేసాడు, సిస్టమ్ సెటరేట్ చేసేసాడు.
హ్మ్. హ్మ్.
ఎవరిని కూడా పొలిటికల్గా వేధించాల ఇది ఈ విషయంలో,
హ్మ్. హ్మ్.
తను ఇచ్చే పథకాల విషయంలో అన్ని బాధ్యతలు తీసుకున్నాడు అతను.
హ్మ్. హ్మ్. అవును.
జనం ఓడగొట్టారు.
హ్మ్.
అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొంతమందికి తీసేస్తాడు పెన్షన్లు, అదేమంటాడు అనర్హులు వాళ్ళు దొంగలు అంటాడు.
హ్మ్. అనర్హులు. హ్మ్. వికలాంగులకి లక్ష మంది తీసేసారంటగా. హ్మ్.
అదే వాడు దొంగలు అంటాడు, లేకపోతేనేమో రేషన్ కార్డులు పీకేస్తామంటాడు, ఇంకోటి ఇంకోటి చెప్తూ ఉంటాడు, భయపెడతా ఉంటుంది వాళ్ళ పత్రికలు.
హ్మ్. హ్మ్. అవును. అనర్హులు. హ్మ్.
భయపెట్టిన టైంలో చంద్రబాబు నాయుడు కాపాడుతున్నాడు మనకి దేవుడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ నొప్పి తెలియజేస్తున్నాడు ఈయన. ఇప్పుడు ఈ ఏడాది అది ఇస్తారు, అదేది
అవును. అవును. హ్మ్.
రైతులకి వేస్తారు కొన్నాళ్ళు పోయాక, ఆ అన్నదాత సుఖీభవ వేస్తారు, తర్వాత బస్సు పెడతారు.
అన్నదాత సుఖీభవ. హ్మ్. హ్మ్. కాకపోతే అది ఎప్పుడు వేస్తారు?
ఇకపోతే ఇక ఆ మహిళలు పద్దెనిమిది వందలు ఎగిరిపోయినట్టే.
హ్మ్. కానీ ఒకటి సార్ ఇక్కడ ఓకే, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఉన్నారు కాబట్టి తల్లికి వందనం మరి ఆయన మాట్లాడేమైనా రిలీజ్ చేయించుకున్నారా, అది వేసేసారు అనేది అందులో కూడా లోపాలు ఉన్నాయి. కానీ అదే విద్యాశాఖలో విద్యా దీవెన, విద్యా వసతి దీవెన ఈ రెండూ కూడా ఇప్పుడు గల్లంతేనే సార్. నిన్న నాగార్జున యూనివర్సిటీలో ఒక ఇష్యూ జరిగిందట. ఇప్పుడు బీ ఫార్మసీ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ రేపు ఇరవై ఐదో తేదీలోపు ఎం ఫార్మసీ కౌన్సిలింగ్కి వెళ్ళాలి. వీళ్ళు ఏం చేశారు, రెండేళ్లుగా ఈ విద్యా దీవెన విద్యా వసతి దీవెన వెళ్ళి వెయ్యకపోవడం వల్ల దాదాపు ఒక్కో స్టూడెంట్ నలభై ఐదు వేల రూపాయలు ఇప్పుడు ఫీజు చెల్లిస్తే గానీ ఆ మెమో కానీ ఓడీ కానీ ఇవ్వడానికి వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు అలా నలభై ఐదు వేలు చెల్లించే అంత కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎవరు ఉంటారు అనేది, వాళ్ళ భవిష్యత్తు కూడా ఇప్పుడు రోడ్డును పడబోతుంది అనేది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ముందు మీరు డబ్బులు కట్టేయండి, రేపు పొద్దున ఒకవేళ ప్రభుత్వం వేస్తే మీకు చెక్కుల రూపంలో ఇస్తాం, మీకు ఓడీలు కావాలంటే మెమోలు కావాలని. వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కాక ఇప్పుడు రోడ్డును పడుతున్న పరిస్థితి. అంటే ఇంకా అది వెయ్యరా, లేదంటే దాని దాని ఊసే ఎత్తట్లేదు, ఎవరు పట్టించుకోవాలి దీన్ని, ఎవరు దృష్టి తీసుకెళ్ళాలి అనేది వాళ్ళ బాధ.
jagan పోరాడాలి దీని మీద. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నోరు మీద పట్ల, jagan ఉండుంటే కనుక మాట్లాడేవాడు, బీజేపీ నోరు మీద పట్టలేదు, jagan ఉండుంటే మాట్లాడి ఉండేది.
అవును, ఎస్.
ఖచ్చితంగా ఇక jagan ఏ నిరాహారదీక్షకు దిగాల, ఏ విద్యార్థుల కోసం వెళ్ళాలి అతను, ఎందుకంటే అది చాలా దుర్మార్గం.
ఆయన ఉన్నప్పుడు చక్కగా పడిపోయిందట, ఆయన ఉన్నప్పుడు ఎప్పుడూ ఇబ్బంది రాలేదట.
కాకపోతే అప్పుడు వచ్చిన గొడవ వల్ల ఏంటంటే తల్లులు ఖాతాలు వేసారు, ఈ తల్లులు కట్టేవాళ్ళు కాదు కాలేజీలకి, దానివల్ల ఇబ్బంది అయ్యారు.
ఇవి ఇవి డైరెక్ట్ గా పడేవి కదా సార్, నేను చెప్పేది విద్యా దీవెన విద్యా వసతి దీవెనలో డైరెక్ట్ గా కాలేజ్.
విద్యా దీవెన డబ్బులే తన తల్లులకి అకౌంట్లో వేసాడు, వసతి దీవెన విద్యా దీవెన డబ్బులు తల్లుల అకౌంట్లో వేసాడు.
ఆహా, ఓకే ఓకే
ఈ తల్లుల మూలంగా ఇబ్బంది పడ్డారు పిల్లలు, అంటే అందరూ కాదు, ఒక ఇరవై ముప్పై శాతం మంది ఆ తల్లులు వాడేసుకునేవాళ్ళు.
ఓకే. అదే అదే అవును.
ఆ కాలేజీలో వాళ్ళు అందుకని కోపగించుకున్నారు. కాలేజీలో వాళ్ళకి jagan అంటే ద్వేషం, ఎందుకంటే ఈ తల్లులు jagan ఎందుకు పెట్టాడు అది రెస్పాన్సిబిలిటీ కోసం. ఈ డబ్బులు కట్టడానికి కాలేజీకి వెళ్ళి వాళ్ళతో ఒకసారి కనుక్కుంటారు తమ పిల్లలు చదువు ఎట్లా ఉంది అన్నటువంటిది. ఇంకోటి డైరెక్ట్గా ఫీజు రియంబర్స్మెంట్ ఆ కాలేజీ మేనేజ్మెంట్కి ఎత్తుంటే పిల్లలకి అసలు ఆ టేస్ట్ తెలియట్లా, ఆ ఇంపాక్ట్ తెలియట్లా తల్లిదండ్రులకి.
అది
అందుకోసం అని చెప్పేసి ఆ ఇంపాక్ట్ తెలియడం కోసం చేస్తే వీళ్ళు అవి వాడేసుకుని, కొంతమంది నాకు తెలిసిన స్కూలు కాలేజీలు మేనేజ్మెంట్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పేవాళ్ళు, అవునయ్యా ఖర్చు పెట్టేసుకున్నాం, ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి ఎట్లా అని అడిగేవాళ్ళట. అర్జెంట్ అవసరమైంది ఇంట్లో అనారోగ్యం, ఏం చేయాలి, నెక్స్ట్ కిస్తీ రాగానే వేస్తానులే, మా పిల్లల్ని ఇబ్బంది పెట్టబాకండి అని చెప్పేవాళ్ళట.
ఓకే. హ్మ్.
కాదు అంటే కనుక ఆ రెండో కిస్తీ కూడా పోద్ది. ఎట్టాకి ఇప్పటిదాకా చెప్పాం ఫ్రీగా, సరే సావని చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టమని చెప్పిన కాలేజీలు ఉన్నాయి.
హ్మ్.
పెద్ద కాలేజీలో అయితే తిరస్కరించేవాళ్ళు, మీడియం సైజ్ కాలేజీలో వాళ్ళే ఎక్కువ కదా బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
వాళ్ళు అట్టనే నానా తిప్పలు పడ్డారు. jagan ఓడగొట్టడంలో వాళ్ళు కూడా ప్రధాన పాత్ర పోషించారు.
హ్మ్. అదే కదా!
ఆ డబ్బులు తీసుకున్న తల్లులేమో వ్యతిరేకంగా ఓటేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తీసుకున్నటువంటి వాళ్ళు వ్యతిరేకంగా ఓటేసినప్పుడు ఇప్పుడు ఇవ్వకపోతే వాళ్ళు వాళ్ళ ఓట్లే ఉండి చచ్చినాయి అని అదో ధైర్యం అయి ఉండొచ్చు వీళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్. కాకపోతే అంటే విద్యార్థుల భవిష్యత్తు ఇప్పుడు అగమ్యగోచరం అయిపోతుంది కదా! ఓట్ల సంగతి పక్కన పె
ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారండి?
హ్మ్.
రైతు గురించి ఎవడన్నా బాధ్యత తీసుకుంటున్నాడా?
అదే కదా! హ్మ్.
విద్యార్థి గురించి ఎవరన్నా బాధ్యత తీసుకున్నాడా? పర్యావరణం jagan ఉన్నప్పుడు ఎన్జీటీలకు వెళ్ళి అబ్బో అసలు ఏమి సొల్లోపన్యాసాలు చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇసుక తవ్వేస్తే దేశం నాశనం అయిపోతుంది, ప్రాజెక్టులు కొట్టుకుపోతాయి, పర్యావరణం ఏమైపోతుందని ఎన్ని ఉపన్యాసాలు విన్నాం మనం.
హ్మ్. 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 ఆ ఇసక కూడా ఇప్పుడు ఏదో రెడీ చేసినట్టున్నారుగా, ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల కుంభకోణం ఏదో అని, అది కూడా ఏదో రెడీ అవుతున్నట్టుందిగా జగన్మోహన్ రెడ్డి గారికి.
అదే అనేది ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నది ఏంది ఇక్కడ, ఇప్పుడు తీసుకెళ్తుంది ఏంది?
హ్మ్. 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 హ్మ్.
కుప్పలు కుప్పలు పోసుకుని కొట్టుకుంటున్నారు కదా అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి jagan అనేటటువంటి వాడిని విలన్గా చూపెడుతూ అవి నాలుగింతలు దానికి వ్యతిరేకంగా ఇక్కడ దోచుకుంటూ, రెండో పక్కన jagan చేసిన సంక్షేమాలు పక్కన పెట్టి ఇది సగర్వంగా ముందుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! అది. మరి అది సుపరిపాలన అనాలా దాన్ని?
మంచి పాలన అంటే ఇప్పుడు అతనిది చెడ్డ పాలననే కదా పదకొండు సీట్లు ఇచ్చింది, అట్లా చేయడం తప్పని ఇచ్చారు.
ఏడాది సుపరిపాలన అంటారా? హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది గొప్పేమో మరి కాలం డిసైడ్ చేయాలి.
హ్మ్. ఆ! ప పబ్లిక్ కూడా తెలిసొస్తుంది. పబ్లిక్ కూడా అనుకుంటున్నారు ఏంటని. కాకపోతే ఇప్పుడు ఏం చేయలేరు కదా సార్. ఇప్పుడు ఏడాదిలో ఇంకా ఈయన అన్నట్టు మూడేళ్ళు నాలుగేళ్ళు ఆగాలి.
అంటే మీరు అట్లా అనుకుంటున్నారా? ఏమంటున్నారు? ఎమ్మెల్యేలు వెళ్తున్నారు కదా వీళ్ళ దగ్గరికి, పేపర్లు చదవండి ఎక్కడన్నా మీకు.
హ్మ్.
అసలు మీరు వచ్చాక మేము అందరం ప్రశాంతంగా ఉన్నాం సార్, అంతకుముందు రోజు మేము చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం అని చెప్తున్నారట.
హ్మ్.
ఈనాడు జ్యోతి చదవండి, అరడజన్ మీడియా వినండి.
హ్మ్. అంటే ఆ రెండు ఆ రెండు చదివితే అలాగే ఉంటదిలేండి. హ్మ్.
అరడజన్ మీడియా వింటే కూడా మీకు అసలు రాష్ట్రం ఇవాళ సుభిక్షంగా ఉంది, jagan వస్తే నాశనం అయిపోతుందని భయపడిపోతున్నారు అన్నదే వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకైతే ఈ రెస్పాన్సిబిలిటీ ఉండేది, ఏదే కాలేజీల్లో ఇట్లా ఒక ఏడాది ఫీజు పోయింది, ఇప్పటికి మూడు నెలలు అయిపోయింది, ఏంటో తెలియదు, అసలు ఉంటుందా లేదా చెప్పట్లేదు విద్యాదీవెన,
హ్మ్. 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 హ్మ్.
వసతి దీవెన ఉంటుందా లేదో చెప్పట్లేదు అక్కడ.
అదే అసలు ఇస్తారు ఎవరో చెప్పట్లేదు. అదే కదా!
అది అనేది ఎవరి రెస్పాన్సిబిలిటీ?
హ్మ్. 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 హ్మ్.
అదే ఇప్పుడు పోయి పోనీ క్రిందటేడాది మధ్యలో ఎవరు కడతారు? అరే ఇప్పుడు స్కూళ్ళల్లోనే మూడు లక్షల అడ్మిషన్స్ డౌన్ అయిపోయినాయి అంటే, ఇదివరకు మనం గుర్తు తెచ్చుకుంటే బోర్డులు పెట్టారు నో అడ్మిషన్ అని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
మనం చంద్రబాబు గారు ఉపన్యాసం ఇస్తున్నారు, నో అడ్మిషన్ బోర్డులు రావాలని నేను కలలుగా అంటున్నానని. ఆ కళ నిజం చేశాడు jagan,
హ్మ్. అదే కదా!
కానీ ఓడగొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున కలలు కంటం ప్రారంభించాం మళ్ళీ మూడు లక్షల అడ్మిషన్స్ తగ్గి.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడే ఉందంటున్నాం మనం.
కానీ ఒకటి సార్, అర్థం అహా, కాదు, అర్థం కాని విషయం ఏంటంటే ఓకే ఇన్ని ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి సంక్షేమంలో. ఒక పక్క వీళ్ళు చెప్తున్న లెక్క లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల అంత అప్పులు చేసేసారు సంక్షేమం కోసం అని. పథకాలు చూస్తే ఎ- ఎక్కడ ఎవరికి అమలు చేయలేదు, ఏమీ అందలేదు. ఓకే, ఈ తల్లికి వందనం ఇలాంటివి తప్పిస్తే ఎక్కడ ఏమీ అందలేదు. ఒక రకంగా మరి మ- సంక్షేమంలో ఫెయిల్ అవుతున్నట్ట, లేదు ఆ, రాజధాని మీద లేదంటే పెట్టుబడులు ఆహ్వానించే విషయంలో వాటి మీద దృష్టి పెట్టడం వల్ల వీటిని లైట్ తీసుకుంటున్నారా, పట్టించుకోవట్లేదు అనుకోవాలా?
ఎవరిని మోసం చేస్తారు నాకు అర్థం కాల. పెట్టుబడులకి నువ్వు ఈ డబ్బులకి ఏంటి సంబంధం? ఈ డబ్బులు ఏమైనా పెట్టుబడిదారులకి ఇస్తారేంది?
అది మరి అదే అదే కదా, మరి ఏమైనట్టు అన్నట్టు నిజంగా వీళ్ళు అడుగుతున్నట్టు.
రెండోది, రాజధానికి సంబంధించి ఏం కట్టారని ఇప్పుడు వాళ్ళకేం డబ్బులు ఇవ్వలేదు కదా.
ఇప్పుడు నిన్న కూడా మళ్ళీ నిర్మలా సీతారామన్ గారిని పదివేల కోట్లు ఎంత అడిగారటగా వీళ్ళు కావాలని.
డెబ్బై వేల కోట్లు అడిగారు,
ఉమ్.
గ్రాంట్ ఇవ్వండి అన్నారు. డెబ్బై వేల కోట్లు అవుతుంది, గ్రాంట్ ఇవ్వండి అన్నారు. ఎంత ఇస్తే అంత.
రాజధానికి మొత్తం. ఉమ్. ఉమ్.
అంటే అక్కడి నుంచి బేసిక్గా ఇంకోటి, రాజధానిలో సంబంధించి ఫస్ట్ ఏం కావాలి? అక్కడ కాలువలు కట్టాలా,
ఉమ్. అవును, మౌలిక సదుపాయాలు.
ఆ వాటర్ని తీసుకెళ్ళి ఎక్కడికో పోయాలా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జరుగుతాయా?
ఉమ్.
ఇప్పుడు వర్షాకాలం, రేపు ఆ కొండవీటి వాగు పొంగుద్ది, ఆ పాలవాగు పొంగుద్ది.
అవును. ఉమ్. ఉమ్.
ఇంకా అక్కడ నీళ్లు తోడతానే ఉన్నారట ఆ మూడు బిల్డింగుల దగ్గర.
అబ్బో. ఉహు. అది ఎప్పుడు తోడాలి, ఎప్పుడు మళ్ళీ పునాదులు కట్టాలి, గోడలు కట్టాలి, మళ్ళీ వస్తాయి.
మళ్ళీ రేపు ఈ నీళ్ళు వస్తాయి అక్కడికి,
ఉమ్.
మళ్ళీ ఈ తర్వాత ఇంకో నాలుగు నెలలు తోడుకోవాలి అవి.
ఉమ్.
ఆ తర్వాత కన్స్ట్రక్షన్ బిగిన్ చేయాలి. అంటే అప్పుడు ఎండాకాలం. ఇంకోటి ఏంటి, అన్ని నీళ్లు తోడేస్తే ఊళ్ళన్నీ మునుగుతాయి కాబట్టి నిదానంగా పోయాలి ఆ నీళ్లు
ఉమ్. ఉమ్. ఓకే.
కృష్ణలోకి పోయడానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా సమస్యలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అక్కడేదో జరిగిపోతుందని ఇక్కడ వాళ్ళకి, ఇక్కడేదో జరిగిపోతుందని అక్కడ వాళ్ళకి ప్రచారం నడుస్తుంది
అదే. ఉమ్. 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 ఉమ్.
అంతే.
అవును. సీరియస్ గా తీసుకుంటే ప్రతిపక్షానికి పెద్ద పనే ఉందేమో ఒక రకంగా ఇవన్నీ చూస్తా ఉంటే.
ఓ రకంగా చెప్పాలంటే దాన్ని ఏమంటారు, గవర్నమెంట్ ఆఫీస్ ప్ర ప్రతిపక్షంగా పనిచేస్తుంది. ఒక్క jagan ముందుకెళ్ళి దూకుతున్నాడు తప్పించి total Y S R Congress party Jagan వెనకాల పడి తిరుగుతోంది తప్పించి వాళ్ళు చేయాల్సిన పోరాటాలు వాళ్ళు చేయట్లా.
ఉమ్. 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 అది అవును, కరెక్టే. ఉమ్.
ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు చేయాలి కదా. అక్కడ రైతులు ఇబ్బంది పడ్డారు, లేకపోతే విద్యార్థులు ఇబ్బంది పడ్డారు, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో గిట్టుబాటు ధర రాలేదు ధాన్యము, అక్కడ చెయ్యాలి కదా.
చెయ్యాలి. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అదే కదా.
అరే నూట యాభై ఒక్క మంది గెలిచిన వాళ్ళు, ప్రతి జిల్లా పరిషత్ చైర్మన్ మీరే, ప్రతి మున్సిపాలిటీ మీరే, ప్రతి కార్పొరేషన్ మీరే, ఎంతమంది ఉండి అడుక్కుతిన్నా వాళ్ళందరూ ఏం చేస్తున్నట్టు ఇప్పుడు?
ఉమ్. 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 అదే కదా.
ఎవడుకో నా మీద కేసు పెడతాడు, మా అబ్బాయి మీద కేసు పెడతాడు, మా పక్కింటోడి మీద కేసు పెడతాడని భయపడేటప్పుడు ఎందుకంటే వాళ్ళకి పాలిటిక్స్?
అదే కదా. ఉమ్. ఇంకా భయంతోనే సరిపోతుంది.
అట్టంటి వాళ్ళని నమ్ముకుని అదే కదా వీళ్ళు భయమే ఇక్కడ వీళ్ళ పెట్టుబడి.
అది. ఉమ్. ఉమ్.
ఇక అందుకనే jagan ఒక్కడు తెగిస్తున్నాడు కాబట్టి అతను వచ్చినప్పుడు రోడ్డు ఎక్కుతున్నారు.
ఉమ్. అంతే. అదే.
ప్రతిపక్షం నిజంగా చేయాలంటే ఇప్పుడు ప్రతి సందు సందు పని ఉంది ప్రతిపక్షానికి, సందు సందులో తిరగాలి వీళ్ళు.
అవును. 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 అవును.
అదే కదా, రైట్. చూద్దాం. మొత్తానికి సంక్షేమం విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఫెయిల్యూర్స్ అయితే చాలానే కనిపిస్తున్నాయి. ఆ విద్యార్థులు ప్రస్తుతం వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది ప్రశ్నిస్తున్నారు, సమాధానం చెప్పే నాదుడు లేడు. ఇంతకుముందు ఇలాంటివి ఏమన్నా ఉంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పుకునేవారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆయన కూడా అదే కూటమి ప్రభుత్వంలో ఉన్నారు భాగస్వామ్యంగా, అలాగని పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఏంటి సంక్షేమం విషయంలో ఫెయిల్యూర్ ఒకటి, అలాగే విద్యార్థుల భవిష్యత్తు లేదంటే రైతుల జీవితాల పరిస్థితి ఏంటి, అప్పులు చేయాల్సిందేనా, అప్పులు చేసి తర్వాత అప్పుడు ఆ వడ్డీలు కొట్టుకుని ఈ లోపల వీళ్ళ డబ్బులు ఇస్తే ఆ వడ్డీలకే సరిపో సరిపోతే అసలు పరిస్థితి ఏంటనేది నేను రైతులు కూడా ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి పరిష్కారం చూపిస్తారా? మాకేం తెలియదు అన్నట్లు లైట్ తీసుకుంటారా? చూద్దాం.